శ్రీ మాత్రే నమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ని ఎంతగా ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. నేను ఇప్పుడు చెప్పబోయే కథ శ్రీకృష్ణ పరమాత్ముడి తాలూకా లీలలు. ఆయనని నమ్ముకుంటే ఎలాగ ఆయన సహాయం చేస్తాడనే దానికి ఈ యథార్థ సంఘటనే మనకి నిదర్శనం. ఇది గురువాయూర్పురంలో జరిగింది. అది నేను ఒక పుస్తకంలోనే చదివాను. అది మీ అందరికీ తెలియజేయడం కోసము ఇలాగా నేను చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. హరే కృష్ణ. ఈ గురువాయూర్పురంలో చుట్టుపక్కల ఆ గ్రామాల్లోనే ఒక గ్రామంలో ఓ ముగ్గురు బ్రాహ్మణులు నివసిస్తున్నారన్నమాట. వాళ్ళ ఈ ముగ్గురు బ్రాహ్మణులకి ఏంటంటే పూర్వము వేదాలన్నీ నేర్చుకునేవాళ్ళు. చక్కగా 82 పన్నాలు అయితేనేంటి దాంతోనేమో మిగతా శిష్యులందరికీ నేర్పడం అలా చేసేవాళ్ళు. ఈ ముగ్గురు బ్రాహ్మణులకి పాపం అవేవి నేర్చుకోలేదు వీళ్ళు. వీళ్ళు ఏంటంటే ఏవైనా పెళ్ళిళ్ళు, ఒడుగులు అలాంటివి పెద్ద పెద్ద వివాహ శుభకార్యాలు గట్టా వస్తే ఏమైనా వంటలు చేయడం గట్టా చేస్తూ ఉండేవాళ్ళు. ఈ ముగ్గురు కలిసి వెళ్ళి ఆ పనులు చేసి వాళ్ళు ఏదో తృణమో పణమో ఇస్తే అవి తెచ్చుకుని కుటుంబ పోషణ చేసుకుంటూ ఉండేవాళ్ళు అన్నమాట. అలా చేసుకుంటూ చేసుకుంటూ ఉంటే వాళ్ళు వీళ్ళకి ఏంటంటే చాలా మంచి పేరు మాట. చుట్టుపక్కల ఏ గ్రామంలో అయినా సరే వీళ్ళు ముగ్గురు వచ్చి ఎంతమందికైనా చక్కగా వంట చేస్తారు రుచిగా శుచిగా అని అందరి నోటంట వీళ్ళే రావాలి ఏ ఫంక్షన్ అయినా అన్న పేరు వీళ్ళకి మంచి పేరు ఉంది. ఇలాగా వాళ్ళ కాలక్షేపం అవుతూ ఉంటుందన్నమాట. 60 ఏళ్ళు వచ్చేసాయి ముగ్గురికి కూడాను. వాళ్ళు ఇంకా శక్తి లేదు వాళ్ళకి ఓపిక చేసి వాళ్ళ మందికి, కానీ కుటుంబ పోషణ చేసుకుంటూ ఉండాలి. ఒక ఇద్దరికి బ్రాహ్మణులకి పిల్లలు లేరు, మిగతా వాళ్ళు ఎక్కడో వేరే గ్రామంలో స్థిరపడిపోయారు. ఎవరి సంసారాలు వాళ్ళు చూసుకుంటూ ఉంటున్నారన్నమాట. మరి వీళ్ళు ఏం చేస్తారు, ఇలా అయిపోయిందంటే ఆ పక్క గ్రామంలోనే ఈ గురువాయూర్పూరు ఆ పక్క గ్రామంలోనేమో పెద్ద కోటీశ్వరుడైన ధనవంతుడు ఉంటాడు. ఆయనేమో పెద్ద పెళ్ళి ఫంక్షన్ పెట్టుకుంటాడన్నమాట. పెళ్లి వేడుకలు ఘనంగా ఒక కొన్ని వేల మందికి భోజనాలకు, ఒక 2-3 వేల మందికి భోజనాలకి వంటకి వంట బ్రాహ్మణులు కావాలి అని ఆయన ఎవరెవరని పోనీ ఈ ముగ్గురిని పిలుద్దామా అనుకుని వీళ్ళని పిలుస్తాడు. చూసేసాకలే పాపం వీళ్ళు ముగ్గురు బక్కగా పాపం ఓపిక లేకంగా వీళ్ళు చెయ్యగలరా అన్నట్టుగా కనిపిస్తూ ఉంటారన్నమాట వీళ్ళు ముగ్గురు నీరసంగాను. అప్పుడు అంటాడు, ఓ బ్రాహ్మణులారా, మీరేం చేయగలరు, ఇంతకు ముందంటే చేసేవాళ్ళు ఓపిక ఉంది, ఇప్పుడు మీకు శక్తి లేనట్టున్నది, మీరు చేయలేరు, వేరే ఎవరినైనా నేను పురమాయించుకుంటానులేండి అని ఆ ధనవంతుడు చెప్తాడు. అప్పుడు ఈ ముగ్గురు బ్రాహ్మణులు అంటారు, అలా కాదు, ఈసారికి మాకు ఈ అవకాశం ఇవ్వండి, మేము తప్పకుండా చేసి పెడతాము అని బతిమాలుతారన్నమాట. ఎందుకంటే అంత అంత పెద్ద ఫంక్షన్కి చేస్తే కొంచెం ఎక్కువ డబ్బులో లేకపోతే ధాన్యమో వస్తువుల రూపంగా వాళ్ళకి ఇస్తారు కదా, దాంతో కుటుంబం పోషించుకోవచ్చు కదా అని ఒక ఆశతో. అంటేను నన్ను చూడకుండా నేను పెద్ద పెద్ద ఫంక్షన్ అంతమందిని పిలుచుకుంటున్నాను, మీ ముగ్గురు ఏం చేయగలరు, అంత కొన్ని వేల మందికి మీరు చేయలేరు కదా, పోనీ ఒక 100 మంది 500 మందిగా చేయగలరు కానీ అంటేను, లేదు లేదు మేము చేస్తాను, ఈ ఈ అవకాశం మాకు ఇవ్వండి, ఇప్పుడు చేయలేదనుకోండి ఇంకెప్పుడు మాకు ఇవ్వక్కర్లేదు, ఇవ్వద్దు అని చెప్తారు. సరే సరే వీళ్ళకి ఒక అవకాశం ఇద్దాంలే అని నాకు మాట రాకుండా మీరు చూసుకోండి అంటే, ఓ తప్పకుండా మేము చూసుకుంటామని వాళ్ళతో మాట కానీ మాట అయితే ఇచ్చేసాము, ఇన్ని వేల మందికి మనం ఎలాగరా ఎలా చేస్తాము అని. వాళ్ళు ఏ పని చేసినా ఆ కృష్ణ పరమాత్మను తలుచుకుని ప్రతిరోజు కూడా హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ అనుకుంటూ ఉంటారన్నమాట. ఆ కృష్ణుడే చూసుకుంటాడురా, మనకెందుకు, కృష్ణుడి మీదే మనం భారం వేసేద్దాం అని ఆ రోజు శుభ్రంగా వెళ్ళి నదికి వెళ్ళి అక్కడ స్నానం చేసి చక్కగా సూర్యుడికి నమస్కారం పెట్టుకుని అలాగా ఏం చేద్దాంరా అంటే అన్నిటికీ ఆ కృష్ణ పరమాత్మనే నమ్ముకున్న ఆయన మీదే భారం వేసేద్దాంరా అని అనుకుంటూ ముగ్గురు వస్తుంటుంటే ఒక్క చిన్న పిల్లాడు వస్తాడనమాట. నేను కూడా మీతో రావచ్చునా అంటేను, ఓ తప్పకుండా రా నాన్న అంటే, నేను కూడా మీకు సహాయం చేయనా అంటే, నువ్వు సాయం చేస్తావా మాకు అంటేను, ఓ నేను చేస్తాను మీకు అంటాడు. సరే కదా అని వీళ్ళు ముగ్గురితో పాటు ఆ కృష్ణ పరమాత్మ ఆ రూపంలో వీళ్ళకి వచ్చాడనమాట. ఆ పిల్లడు కూడా వచ్చి ఆ వంటశాలలోని శుభ్రంగా, పూర్వం ఏంటంటే వంటలు గట్టా మొదలుపెట్టారంటే గాడి పొయ్యిలు తవ్వి వాళ్ళు అందులో కర్రలతో పొయ్యి చేసి ముందు వినాయకుడి బియ్యం కట్టి, అంటే ఏ పూజ కానీ నోము కానీ వ్రతం కానీ ముందు వినాయకుడి పూజ కట్టాలి కదా, బియ్యం కట్టి అప్పుడు అగ్నికి నమస్కారం చేసి అలాగా ప్రారంభించేవాళ్ళు అన్నమాట. అలా చేస్తే ఈ ఈ ఈ పిల్లాడు వీళ్ళందరూ అన్నీ గబ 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 వీళ్ళు తరిగి ఇవ్వడం ఏంటి అన్నీ చక్కగా వీళ్ళు ముగ్గురు, మీరు ముగ్గురు ఏమీ చేయొద్దు, అక్కడ కూర్చోండి, నేను అన్నీ చేసేస్తాను. ఇప్పుడు చూసారా, మీరు చూస్తున్నారు కదా ఎంత పెద్ద పెద్ద గంగాళాలతోని కూరలు, పప్పులు, పులుసులు, సాంబార్లు, తర్వాత పిండి వంటలు అన్ని రకాలు, బూర్లు, పులిహోర, గారెలు, ఒబ్బట్లు, పాయసం ఇవన్నీ ఉన్నాయి కదా. అలాగే ఆ కృష్ణ పరమాత్మ ఇంతమందికి కూడా, ఇన్ని వేల మందికి కూడా చక్కగా తయారు చేసేసి వీళ్ళకి ఆశ్చర్యం వేస్తుందిట. మేము తరుగుతుంటుంటే అన్నీ ఇలాగా ఇట్టే ఇట్టే అయిపోతున్నాయి అని అని అన్నీ కూడా గబ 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 అన్ని వాళ్ళు ఎంతమందికి అయితే చెప్పాడో ఎన్ని వేల మందికి అన్ని వేల మందికి చక్కగా చేసేసి ఈ పిల్లడు అన్నాడు, నేను సాయం చేశాం కదా, నేను ఇంకా నా ఇది దేవాలయానికి వెళ్ళిపోవాలి, అక్కడ నా కోసం ఎదురు చూస్తుంటారు అనేసి వీళ్ళకి చెప్పేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే సరే కదా అని ఆ మధ్యాహ్నం అయ్యేసరికి ఈ భోజనాలకి అంత కొన్ని వేల మందిని ఈ షావుకారు పిలుస్తాడు కదా, అన్ని వేల మందికి వడ్డిస్తుంటే అన్ని పదార్థాలు ముందు కృష్ణ పరమాత్మకు నైవేద్యం పెట్టడం వీళ్ళకి అలవాటు కదా. ఏది చేసినా అన్న కృష్ణార్పణమస్తు కృష్ణార్పణమస్తు అంటూ ఉంటారు. అలాగా అందులో స్వయంగా కృష్ణ పరమాత్ముడే చేసేయడేమో కదా. అందువల్ల ఎంత ప్రతి పదార్థం కూడా ఏది ఉప్పు ఎక్కువ కానీ తక్కువ కానీ కారాలు ఎక్కువ కానీ తక్కువ కానీ ఏవి అవ్వకుండా అన్నీ సమానంగా ఇంతకు ముందు కన్నా చాలా మంచి రుచిగా అద్భుతంగా అన్నీ ఉన్నాయట ప్రతి ఈ పదార్థాలన్నీ కూడాను. అంటే ఇంతమంది ఇన్ని వేల మంది చాలా చక్కగా తినేసి సృష్టిగా అబ్బా ఎవరు వండారు కానీ ఎంత అద్భుతంగా అమృతంతో సమానంగా ఉన్నాయని అందరూ పొగిడిసి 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 వెళ్తారు. ఆ తర్వాత ఆ ధనవంతుడు వీళ్ళ దగ్గరికి వచ్చి, మీరు ఇంతమందికి ఇంత చక్కగా చేశారు, చాలా చాలా మీకు మీరు చేస్తారో చేయలేరో ఎక్కడ మాట వచ్చేస్తుందేమో నాకు అనుకున్నాను, కానీ మీరు చాలా చేశారు, చాలా బాగా చేశారు అని అనుకున్న దానికన్నా ఇంకా ఎక్కువ ధనం వాళ్ళకి ఇచ్చి అని సంతోషించేసి ఆ ధనవంతుడు కూడా సంతోషపడతాడు. వీళ్ళు కూడా వీళ్ళ వాళ్ళకి డబ్బులు తీసుకుని వాళ్ళు ముగ్గురు పంచేసుకుని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. చాలా బాగా చేసాంరా, చాలా బాగా చేసాంరా అని. ముగ్గురు పడుకుంటే ఆ రాత్రి కలలో ఆ కృష్ణ పరమాత్మ వచ్చి, ఆహా ముగ్గురు శుభ్రంగా డబ్బులు పంచేసుకున్నారు కదా, మరి నా వాటా నాకు ఇవ్వలేదే మీరు, నేను కూడా చేశాను కదా అని ముగ్గురికి ఒకటే కల వస్తుంది. నన్ను మర్చిపోయారు కదా మీరు, ఏదైతే చేశానో నన్ను మీరు మర్చిపోయారు, నాకు నా వాటా ఇవ్వలేదు అని ఆ కృష్ణ పరమాత్మ ముగ్గురికి ఒకేలాంటి కళ వస్తుంది. అమ్మో ఈ తెల్లవారి ముగ్గురు మళ్ళీ ఒక దగ్గరకు వచ్చి, అరే నాకు ఇలా కల వచ్చిందంటే నాకు వచ్చింది, నాకు అవునరా మనం మర్చిపోయాము, నిజంగా కృష్ణ పరమాత్మ ఆ రూపంలో వచ్చాడని వెంటనే వీళ్ళు వెళ్ళి అక్కడ వీళ్ళకి ఎంత సొమ్ము వస్తుందో అందులోని ఆ కొంత భాగము ఆ కృష్ణ పరమాత్మ హుండీలో వేసేసి క్షమాపణ కోరి అంతమందికి చెప్పారన్నమాట. మన్నాడు రాజుగారు అక్కడ ఆ ధనవంతుడు మిగతా వాళ్ళు చుట్టుపక్కల ఉంటారు కదా, ఆ ధనవంతుడి దగ్గరికి వచ్చి, మీరు ఇలా చేశారు కానీ మాకు ఎవరు సహాయం చేశారో తెలిసినా మేము నిజంగా చేయలేని పరిస్థితిలోనే ఉన్నాము, కానీ ఆ కృష్ణ పరమాత్మను నమ్ముకొని ఆ కృష్ణ పరమాత్మే మనకు చేస్తాడనే నమ్మకంతో మేము ఒప్పుకున్నాము. నిజంగా ఈ పదార్థాలన్నీ చేసింది ఎవరనుకున్నారు? కృష్ణ పరమాత్మే చిన్న బాలుడి రూపంలో వచ్చి ఇన్ని వంటలు ఇన్ని వేల మందికి వంటలు చేసి మా తాలూకా నమ్మకాన్నేమో నిలబెట్టాడు, మేమేమో మర్చిపోయాము, మా సందట్లోనే మీ డబ్బులు ఇచ్చిన దీనిలో మర్చిపోయాము, రాత్రి ఇలా మాకు కల వచ్చింది, వెంటనే మేము గురువాయూరుపూరు ఆ స్వామి దగ్గరికి వెళ్ళి మేము ఇచ్చిన డబ్బులో కొంత భాగమేమో స్వామికి ఇచ్చేసి స్వామిని శరణు వేడుకున్నాము. ఇది యథార్థంగా జరిగిన సంఘటన, మీరు అందరికీ చెప్పండి అని ఈ ముగ్గురు బ్రాహ్మణులు ధనవంతుడి దగ్గరికి వచ్చి ఆయనకు చెప్తారన్నమాట. వెంటనే రాజుగారితోనే మిగతా వాళ్ళందరితో కూడా అక్కడ చెప్తారన్నమాట కృష్ణ పరమాత్మ తాలూకా లీల, తను నమ్ముకున్న భక్తులు.
ఎలా సాయం చేశాడా అనేది వాళ్ళందరికీ తెలియజెప్తారన్నమాట. ఈ బ్రాహ్మణులు గట్టాను, ఈ బ్రాహ్మణులు మిగతా వాళ్ళ ప్రజలు వాళ్ళందరికీ చెప్తారు. అప్పటి నుంచి ఈ వంట బ్రాహ్మణులకి ఎంత వాళ్ళు సంపాదిస్తారో అందులో కొంత భాగము గురువాయూరు ఆ కృష్ణ పరమాత్మకి వాళ్ళ హుండీలో సమర్పించుకుంటారట. అప్పటి నుంచి ఆ అలవాటు ఆనవాయితీగా మారిందన్నమాట. చూసారా అక్కడి నుంచి అలాగే ఉడిపి కూడా మరొక కథ ఉన్నది ఉడిపికి, అది తర్వాత భాగంలో చెప్తాను. చూసారా కృష్ణ పరమాత్మను నమ్ముకున్న వాళ్ళకి ఎంతలాగా కాపాడి వాళ్ళకి మాట రాకుండా అతను వెంట జంట కంటగా ఉండి ఎలా రక్షిస్తాడో నమ్మిక ప్రధానం అండి. చూసారా, ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. జై శ్రీకృష్ణ, హరే కృష్ణ.